నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 14వ తేదీన తులారాశి వారికి ప్రేమ జీవితం అనేది ఒక అదృష్టంలా మారబోతుంది. అలాగే ఎస్ అనే అక్షరం వ్యక్తి మరియు ఎం అనే అక్షరం వ్యక్తితో స్నేహం కుదురుతుంది. అలాగే మకర సంక్రాంతి వీరికి ఒక అదృష్టం తెచ్చిపెడుతుంది. ఆర్థికంగా, ఆదాయపరంగా, వృత్తిపరంగా మరి ఎన్నో విధాలుగా వీరికి అదృష్టం అనేది తెచ్చిపెడుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఒక కొత్త లోకం ఎదురవుతుంది. దానివల్ల వీరికి అదృష్టం, ఐశ్వర్యం అన్ని విధాలుగా ఈ తులారాశి వ్యక్తులకు కలిసి వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయము ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా రోజుల్లోనే పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్య మరియు భర్త, నరదృష్టి, వాస్తు, కోర్టు వ్యవహారాలు, black magic, sex, real estate, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా మీకు పరిష్కారం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. పై కనిపిస్తున్న సమస్యలకు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ గురువు గారికి కాల్ చేయండి, పరిష్కారం వెంటనే చూపబడును. అలాగే మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. తులారాశి వారికి మకర సంక్రాంతి సమయంలో దౌత్య సామరస్య స్వభావం వల్ల అనుకూలతలు ఏర్పడతాయి. అలాగే ఈ సమయంలో తెల్లని వస్తువులు, చక్కెర, దుప్పట్లు వంటివి దానం చేయడం వలన మీకు అంతా శుభం జరుగుతుంది. మరియు ఈ పండగ జనవరి 14వ తేదీన సూర్యుని మకర రాశిలోని ప్రవేశించడం దీని విశిష్టత. అలాగే వీరి లక్షణాలు చూసినట్లయితే వీరి మనసులో ఎలాంటి లోటుపాట్లు ఉండవు. ఎందుకంటే ఎదుటివారు ఎంత సంపాదించినా, వీరు 100 రూపాయలు సంపాదించినా అదే చాలు అనే మనస్తత్వం వీరికి ఉంటుంది. కుళ్ళు కుతంత్రాలు వీరికి ఉండవు. వీరిది పీస్ఫుల్ మైండ్ ఉంటుంది. కాబట్టి వీరు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. వీరు చుట్టూ ఉన్న వారిని కూడా సంతోషంగా ఉండేటట్లు చూస్తారు. ఏదైనా మొహమాటం లేకుండా సూటిగా మాట్లాడుతారు. మనసులో ఏదున్నా ఓపెన్గా చెప్తారు. తులారాశి వ్యక్తుల్ని ఇతరులు చాలామంది తక్కువ చేస్తారు. ఎందుకంటే చాలామంది తులారాశి వ్యక్తులలో ఎన్నో కష్టాలు, బాధలు చూశారు. అలాగే వీరి చేతిలో తక్కువ డబ్బు ఉండడం వలన వీరిని తక్కువ అంచనా వేస్తారు. కానీ వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు ఎలాగైనా బ్రతికిస్తారు. కష్టపడి వీరికి సంపాదించడం అలవాటు ఉంటుంది. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు బాధలు చూశారు. అలాగే ఇప్పుడు కష్టం వచ్చినా వారు కృంగిపోకుండా ఉంటారు. ఎందుకంటే వీరికి చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు బాధలు చూశారు. కాబట్టి ఇప్పుడు ఈ కష్టం ఒక పెద్దదిగా అనిపించదు. అలాగే తులారాశి వ్యక్తులకు ఇప్పుడు ఏది చేసినా కలిసి వస్తుంది. ఎందుకంటే అష్టమ స్థానం నుండి వెళ్ళిపోయి శనీశ్వరుడు ఆరో స్థానంలో ఉండడం వలన వీరికి అంతా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఏది చేసినా కలిసి రావడం వీరికి సమయం కలిసి వచ్చింది. ఎన్నో విధాలుగా వీరిని చాలా తక్కువ అంచనా వేశారు. అందులో బంధువులు కూడా చాలామంది ఉన్నారు. బంధువులలో వీరిని తక్కువ అంచనా వేసి వీరిని చాలా దూరం ఉంచారు. కానీ ఇప్పుడు ఆర్థికంగా ఎన్నో విధాలుగా వీరికి మంచి అవకాశాలు వస్తున్నాయి. కాబట్టి తులారాశి వ్యక్తులు అంటే సమాజంలో మంచి పేరు, హోదా పొందుతారు. ఒక పొజిషన్లో వెళ్ళడం వలన వీరు చాలా గొప్పవారు అనుకుంటారు. అదేవిధంగా అలాంటి పొజిషన్కి వీరు వస్తారు. వరకు ఏ కార్యక్రమంలోనైనా చేతి వరకు వచ్చి చేజారిపోయే అవకాశాలు చాలా వచ్చాయి. ఎన్నో ఇబ్బందులు, కష్టాలు చూశారు. అలాగే చేతిలో చిల్లి గవ్వలేని సమయం కూడా చూశారు. కానీ ఇప్పుడు మీకు మంచి సమయం వచ్చింది. మీ చుట్టూ అనుకూలమైన వాతావరణం ఉండడం వలన మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. ఆ స్త్రీ మీ బంధువుల, మీ స్నేహితులో లేదా కొత్త పరిచయం లేదా మీ భాగస్వామైనా సరే ఖచ్చితంగా ఆ స్త్రీ వల్ల సంక్రాంతి పండగ రోజు మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే కొన్ని శుభవార్తలు వింటారు. ఆ స్త్రీ దయ వలన మీకు ఎంతో అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ ప్రతి కష్టానికి, ప్రతి విలువకి, ప్రతి సమయానికి ఇప్పుడు మంచి సమయం వచ్చింది. ఆ స్త్రీ రావడంతో మీ శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా రావడం ఖాయం. అలాగే పాత బాకీలు వసూలు అవుతాయి. ఒకరి దగ్గర చేయి చాపకుండా వీరు అంత పైకి ఎదుగుతారు. వీరే ఇతరులకు ఇచ్చే పొజిషన్కి వస్తారు. కాబట్టి మీరు చేసేది ఒక్కటే, ఆ స్త్రీ ఎవరో గుర్తించండి. అలాగే మీకు శ్రమకు తగిన ఫలితం రావాలని కోరుకోండి. అత్యాశ పడకండి. జనవరి 14వ తేదీన సాయంత్రం వరకు మీకు ఖచ్చితంగా ఆ స్త్రీ ఎవరో తెలియకుండానే మీకు సహాయపడతారు. అలాగే వారి వల్ల మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీకు తెలియకుండానే ఇతరులతో సహాయం అనేది అందుతుంది. ఇకపోతే ఆ స్త్రీ ఎవరో మీరు గుర్తించగలిగితే మరింత అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ స్త్రీ మీకు రహస్యంగానే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. కాబట్టి వారు ఎవరో తెలిస్తే మీ జీవితం అనేది మరింత అదృష్టంగా మారుతుంది. అలాగే భవిష్యత్తు చాలా అందంగా మారుతుంది. అలాగే మీకు తెలియకుండానే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ వ్యక్తిత్వం అంటే వారికి చాలా ఇష్టం.
మీ ప్రేమ మరింత ఇష్టపడుతుంది. అలాగే మీకు ఎంత కోపం ఉన్నా అంతకు 100 రెట్లు ప్రేమ ఉంటుంది. కాబట్టి మీ వ్యక్తిత్వం అంటే ఆ స్త్రీకి మరింత ఇష్టపడుతున్నారు. కాబట్టి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అది మీకు స్నేహమో ప్రేమో ఈరోజు తెలియబోతుంది. ఇకపోతే మకర సంక్రాంతి రోజు అదృష్టం అనేది సూర్యుని వలన మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజు నుండి మీరు ఏది చేసినా సరి అయిన అవకాశాలతో సరిగ్గా కలిసి వస్తుంది. గ్రహాలు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఏది చేసినా సమయానికి పని పూర్తి చేయడం వలన సకాలంలో మీకు డబ్బు అందుతుంది. విద్యార్థులకు అంతా అనుకూలంగానే ఉంటుంది. మరింత శ్రద్ధ పెరుగుతుంది. గురుబలం వలన మీరు పోటీ పరీక్షల్లో పాల్గొన్నవారు ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ఇక విద్యార్థులు
చదువుపై మరింత శ్రద్ధ పెరగడం వలన వీరు అనుకున్న ఫలితాలకు ఖచ్చితంగా రీచ్ అవుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈరోజు పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా పెట్టుబడులు
పెట్టవచ్చు. దానివల్ల లాభాలు చాలా వస్తాయి. ఇక ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజున ఎలాంటి మార్పు చేయకండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉన్న ఉద్యోగంని కొనసాగించండి. భవిష్యత్తు చాలా బాగుంటుంది. చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారికి కొన్ని మార్పులు వస్తాయి. దానివల్ల మరింత రెట్టింపు ఆదాయం వస్తుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మంచి సంబంధాలు కుదురుతాయి. మీకు తగిన జోడి ఖచ్చితంగా వస్తారు. అదేవిధంగా వీరికి ప్రేమ జీవితం మరింత అందంగా ఉండడంతో వివాహానికి దారితీస్తుంది. అలాగే భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వలన వీరి జీవితం ఎంతో అందంగా మారుతుంది.